వసతులున్న రూడకోటల మండలం ఏర్పాటు చేయాలి. మారుమూల పంచాయతీలకు అనుకూలంగా ఉండే రూడకోటల మండలం ఏర్పాటు చేయాలి. పర్యాటక ప్రదేశాలు ఉన్న రూడకోటల మండలం ఏర్పాటు చేయాలి. అనువైన భూస్థలంలో ఉన్న రూడకోటల మండలం ఏర్పాటు చేయాలి.
ఈరోజు రూడకోట పంచాయతీ కేంద్రంగా మన రూడకోటని మండలంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి చుట్టుపక్కల నుంచి వచ్చినటువంటి పంచాయతీ సర్పంచులు, ఎంపీటీసీలు, గ్రామస్తులు, అలానే మరి మనం కొద్ది రోజులుగా రాష్ట్ర ప్రభుత్వం మండలాలు పునర్విభజన దానికి అనుకూలంగా మరి అనేక ప్రాంతాలు గోమంగలో ఉన్నటువంటి వాళ్ళు గోమంగ మండలం కావాలని, లేదంటే మద్దిగరువు ప్రాంతం వాళ్ళు వాళ్ళకి మండలం కావాలని, హుకుంపేటలో ఉన్న వాళ్ళు లేదంటే వాళ్ళ గ్రామానికి సంబంధించినటువంటి అక్కడ కూడా మండలం కావాలని డిమాండ్స్ ఉంది. ఇవన్నీ వాస్తవాలు కాదు. నిజంగా మనకి ఈ మండలాలు అనేది ఏర్పాటు అయితే గోమంగో రూడకోట మండలాలు అయితే నిజంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి అన్ని సౌకర్యాలు కూడా కలుగుతుంది. మండలం వస్తే ఒక ఎంఆర్ఓ ఆఫీస్, ఒక ఎంపీడీఓ ఆఫీసో కాదు, మన పిల్లలు చదువుకోవడానికి ఈరోజు రూడకోట గాని మండలంగా ఏర్పడితే ఈరోజు ఒక జూనియర్ కాలేజ్ ఇక్కడికి వస్తుంది, లేదంటే ఒక డిగ్రీ కాలేజ్ వస్తుంది, లేదంటే ఒక పాలిటెక్నిక్ వస్తుంది. అదేవిధంగా ఎలక్ మన కరెంటు సమస్య అనేది అధికంగా ఉంది. వర్షం వచ్చినప్పుడల్లా కరెంటు పోతుండేది. అదేవిధంగా మనకి నిజంగా ఇక్కడ కానీ మండలం అనేది ఏర్పాటు ఏర్పడడం జరిగితే అనేక డెవలప్మెంట్ యాక్టివిటీస్ అనేది జరుగుతుంది. ఉద్యోగాలతో పాటు మనం చదువుకోవడానికి పోల్చుకుంటే మన రూడకోటకి ప్రభుత్వ భూములు ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ అనువుగా ఉంటుంది మండలం ఏర్పాటు చేసుకునే దానికి. అన్ని సౌకర్యాలు ఉంది. రూడకోటకు ఆనుకొని కుమ్డా ఉంది, కురవంగ ఉంది, బాప్సల ఉంది, జామగూడ ఉంది, గిన్నెలకోట ఉంది, ఇంజరి ఉంది, పక్కనే ఉన్నటువంటి కాండ్రింగ్ వలస, ఇవన్నీ కూడా. అలాగే పరిడ పంచాయతీ, లేదంటే బొండపల్లి కానీ, కొయ్యపల్లి కానీ, కర్రిముక్కుపుట్టు కానీ, ఇలా అన్ని ప్రాంతాలని కలుపుకుంటూ రూడకోటను కానీ మండలం చేయగలిగితే చాలా బాగుంటుంది. గతంలో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మండల వ్యవస్థను తీసుకొచ్చి మన పెదబయల్ని గతంలో తాలూకా ఉండేది, గంపరాయి తాలూకా ఉన్నప్పుడు ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత పెదబయల్ని మండలంగా ఏర్పాటు చేసి చుట్టేంద్రంగా ఆ రోజు ప్రకటించడం జరిగింది. మరి.
మీ అందరికీ కూడా మా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు, జై భీములు. ఈ మండల కేంద్రం ఇక్కడ రూడకోటలో ఎందుకు ఏర్పాటు చేయాలనుకుంటున్నామో ఆటోమేటిక్గా మీ అందరికీ కూడా అర్థమయ్యే ఉంటాయి. చాలా సుదూర దూరంలో ఉండి కార్యక్రమంలో కానీ సంక్షేమ పథకాలు అందుకునే విధంలో కానీ మనం చాలా వెనుకబడి ఉన్నాం. మండల సాధన కోసం ప్రత్యేకంగా మీరు కృషి చేయవలసిందిగా కోరుతున్నాం. ఖచ్చితంగా.
కేంద్రం ఏర్పాటు చేయాలని విచ్చేసినటువంటి పదమూడు గ్రామ పంచాయతీల సర్పంచులకు, ఎంపీటీసీలకు, అలాగే వార్డు సభ్యులకు, పిసా కమిటీ సభ్యులకు, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ, మరియు ఈ యొక్క మండలం ఏర్పాటు అనేది మన పదమూడు పంచాయతీలకి సంబంధించి మారుమూల ప్రాంతాలు మనది. చాలా ముంచంపుట్టు కానీ పెదబయలు వెళ్ళడానికి కనీసం వంద రూపాయలు వన్ సైడ్ ఛార్జీ అవుతుంది. కానీ అదే మనకు దగ్గర ఉంటే ఎటువంటి ఛార్జీలు కానీ ఎటువంటి లేకుండా పనులు కానీ అలాగే అన్ని విధాలుగా హౌస్ ట్యాక్స్ కానీ అన్నీ కూడా మనకి దగ్గరలో ఉంటుంది. కాబట్టి మనమందరూ కూడా ఇక్కడి నుంచే కాకుండా ఇక ఇదే మొదటిసారి కాబట్టి ఇంత జనాలు వచ్చారు, చాలా ఆనందం. ఇకపై నుంచి మనం మన రూడకోట మనకు మండల కేంద్రం ఏర్పాటు అయ్యే వరకు ఇలాగే అందరూ కూడా పాలు పంచుకొని మనం ప్రత్యేక మండలం రూడకోట చేసుకోవాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
మరి మా ఈ యొక్క పద్నాలుగు గ్రామ పంచాయతీలకి సంబంధించినటువంటి ప్రజల తరపున మీడియా మీడియా మిత్రుల ముఖంగా, సోషల్ మీడియా ముఖంగా ప్రభుత్వం వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి మాకు సుదీర్ఘమైనటువంటి గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఒకటి జామగూడ, అలాగే బూసిపూట్, బొంగాపోటు, బాబుశాల, కొరవంగి, కుమ్డ వంటి సుదీర్ఘమైనటువంటి దూర ప్రాంతాలకు చెందినటువంటి పంచాయతీలు ఎన్నో ఉన్నాయి. మరి వారందరికీ కూడా ఈరోజు మా రూడకోటల మండలం ఏర్పడినట్లయితే అన్ని రకాలుగా మేము అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం వారు నివేదిక ఇవ్వడానికి మనకి మంత్రుల బృందం ఈ రెండు వచ్చే నెల రెండవ తారీఖున మన అల్లూరి జిల్లా సందర్శిస్తున్నారు. కాబట్టి మా రూడకోటలో కూడా ఖచ్చితంగా మండలం ఏర్పాటు చేయడానికి అధికారులు అన్ని రకాల ప్రణాళికలు సిద్ధం చేయాల్సిందిగా మా పద్నాలుగు పంచాయతీలకి సంబంధించిన ప్రజల తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రూడకోటలో మండలం ఏర్పాటు చేయాలి. అన్ని వసతులున్న రూడకోటల మండలం ఏర్పాటు చేయాలి. అన్ని వసతులున్న రూడకోటల మండలం ఏర్పాటు చేయాలి. పర్యాటక ప్రదేశాలున్న రూడకోటల మండలం ఏర్పాటు చేయాలి. పర్యాటక ప్రదేశాలున్న రూడకోటల మండలం ఏర్పాటు చేయాలి.